అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. జగన్నాథుని లీలలు అద్భుతమైనవి, అపారమైనవి. ఆయన అద్భుతాలని అర్థం చేసుకోవటం ఎవరి తరం కాదు. ఒరిస్సాలోని జగన్నాథుడి ఆలయం గురించి సైంటిస్టులు ఊహలు కూడా అందని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన యాత్రా స్థలాలు, పుణ్యక్షేత్రాలు. నిజానికి చెప్పాలంటే అవి ద్వారకా, బద్రీనాథ్, రామేశ్వరం. శ్రీకృష్ణుని హృదయం ఉన్న ఒకే ఒక దేవాలయం పూరి జగన్నాథ ఆలయం. ప్రతి సంవత్సరం జరిగే పూరీ జగన్నాథ రథయాత్రను చూడటానికి రెండు కళ్ళు చాలవు. మనలో చాలామంది పిల్లలు ఎక్కువగా తాటి ఆకులతోనూ, చెక్కలతోనూ, పుల్లలతోనూ ఆడుకుంటూ ఉంటారు. ఇసుకతో గూళ్ళు కట్టుకుంటూ ఉంటారు. చిన్న చిన్న బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. అవన్నీ మనం కూడా చిన్నప్పుడు ఆడుకున్నాయి. కానీ ఈ దేవాలయంలో మాత్రం దేవుళ్ళు కూడా పిల్లల్లానే ఎంతో చూడముచ్చటగా పెద్ద పెద్ద కళ్ళతో కనిపిస్తూ ఉంటారు. దేవతామూర్తులు కూడా చెక్కలతో చేసేవే ఉంటాయి. సాక్షాత్తు ఆ జగన్నాథుడి అలాంటి రూపాలతోనే పూజించమని, ఆ రూపాలనే ప్రతిష్ఠించమని కోరుకున్న ఏకైక దేవాలయం ఏదైనా ఉంది అంటే ఈ భూప్రపంచం పైన అది కేవలం జగన్నాథుడి యొక్క పూరీ క్షేత్రమే. స్వామివారి చరిత్ర అడుగడుగు ఒక అద్భుతం. నిజంగా మనం చెప్పుకుంటే స్వామివారి గురించి అస్సలు రహస్యం ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఇక్కడ సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలాంటివి ఇంత అధునాతనమైన సమాజంలో కూడా ఎవరికి అందుబాటుని రహస్యాలు ఇంకా ఎన్నో ఎన్నో దాగి ఉన్నాయి. ఇంకో పక్కన కొంతమంది మేధావులు దేవుడు ఉన్నాడా లేదా అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉంటారు. కానీ ఈ వీడియో చివరి దాకా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది నిజంగా దేవుడు ఉన్నాడా లేడా అని. ఈ ఆలయంలో ఉన్న రహస్యాలు వింటే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైకే నాకు ఎంతో ప్రోత్సాహం అవుతుంది. నా వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. అవి 302 BC రోజులు. దారా అనే వేటగాడు అడవిలో వేటాడుతూ జింక చెవేమో అనుకుని ఒక బాణాన్ని వదులుతాడు. ఆ బాణం వెళ్ళి కృష్ణుడి యొక్క పాదం బటన్ వెలికి తగులుతుంది. దాంతో శ్రీకృష్ణుడు మరణిస్తాడు. అయితే దారా శ్రీకృష్ణుని అంత్యక్రియలను అన్ని విధాలుగా విధి విధానాలతోటి సరైన రీతిలో నిర్వహిస్తాడు. శ్రీకృష్ణుడు చితి శాంతించిన తర్వాత ఒక కాంతివంతమైన వస్తువును గమనిస్తాడు. అయితే ధార ఆ వస్తువును ఏం చేయాలో తెలియక దాన్ని అమ్మేందుకు శతవిధాలా ప్రయత్నం చేస్తాడు. ఆ వస్తువును ఎవరూ కొనరు. దాంతో ధార ఆ వస్తువును ఒక చెక్క పైన ఉంచి సముద్రంలో ప్రవహింపచేస్తాడు. అయితే గుప్త సామ్రాజ్యంలో మధ్య భారతదేశంలో అవంతి నగరాన్ని, ప్రస్తుతం ఉన్న ఉజ్జయిన్ని ఇంద్రద్యుమ్నుడు అనే గొప్ప సూర్యవంశరాజు పరిపాలిస్తూ ఉండేవాడు.
ఈయన విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన భక్తుడు. ఎంత భక్తి అంటే స్వామి కోసం తన ప్రాణాలను అర్పించడానికైనా సిద్ధపడే అంతటి. ఒక్కరోజు కూడా స్వామిని దర్శించకుండా నిద్రపోడు. ఆయన తన రాజ్యాన్ని నీతివంతంగా పరిపాలించాలని ఆలోచించేవాడు. పూజారులను, పండితులను, కవులను, జ్యోతిష్యులను అందరినీ సత్కరించి ఎంతో గౌరవంగా సంబోధిస్తూ ఇలా అంటాడు: మన స్వంత కళ్ళతో విశ్వానికి అధిపతి అయిన జగన్నాథుని మనం ఎక్కడ చూడగలం అని రాజు ప్రశ్నిస్తాడు. దానికి సమాధానంగా సభలో ఒక జ్ఞానవంతుడు ఇలా అంటాడు: భారత ఉపఖండంలో దక్షిణ మహాసముద్రం ఒడ్డున ఒక భూమి ఉంది. దాన్ని ఉత్కళ ఒరిస్సా అని పిలువబడే ఒక భూమి అది. అక్కడ శ్రీ పురుషోత్తమ క్షేత్రం అనే పవిత్ర స్థలం ఉంది. ఈ ప్రాంతంలో దట్టమైన అడవులతో కప్పబడిన నీలగిరి పర్వతం ఉంది. దాని మధ్యలో ఒక కల్పవృక్షం 3 కిలోమీటర్ వరకు విస్తరించి ఉంటుంది. అత్యంత ఘోరమైన పాపాల నుండి కూడా ఆశ్రయం కల్పిస్తుంది. దాని పశ్చిమాన ప్రఖ్యాతి రోహిణి ఉంది. ఇది ఒక కుంట కొలను. దాని స్పర్శ ద్వారా విముక్తినిచ్చే జలాలు దానిలో ఉన్నాయి. తూర్పు ఒడ్డున నీలమణితో తయారు చేయబడిన శ్రీకృష్ణుని విగ్రహం ఉంది. దీన్ని నీలమాధవ్ అని అంటారు. అంటే శ్రీకృష్ణుడి నీల రూపం అన్నమాట. పశ్చిమ దిశగా సావర తెగ ఇళ్లతో చుట్టబడి నీలమాధవ ఆలయానికి దారితీసే మార్గం ఉంది. ఇక్కడ భగవాన్ జగన్నాథుడు శంఖం, చక్రం మరియు గదను పట్టుకుని కరుణను మూర్తి భవించి భౌతిక ప్రపంచంలోని దుఃఖం నుండి విముక్తి ప్రసాదిస్తున్నాడు అని వివరంగా చెప్తాడు. ఈ కథనాలతో ఎంతో చలించిపోయిన రాజు ఇంద్రద్యుమ్నుడు నీలమాధవుని చూడాలని మనస్సు ఇంకా ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటుంది. తన రాజమందిరంలోని పూజారి తమ్ముడైన విద్యాపతి అనే బ్రాహ్మణుడు గిరిజనంతగా సవర్రాజు విశ్వవసుని కలవమని, వారు రహస్యంగా పూజించే స్వామిని గురించి తెలుసుకుని రమ్మని పంపిస్తాడు. విద్యాపతి అతిథిగా వెళ్లి గిరిజన రాజు విశ్వావసు ఇంటి దగ్గర ఉంటాడు. కొంతకాలం గడిచాక విద్యాపతి గిరిజన రాజు యొక్క అందమైన కుమారి లలితతో ప్రేమలో పడతాడు. చివరికి వారు వివాహం చేసుకుని కొంతకాలం అడవిలో నివసించడం ప్రారంభించారు. గిరిజన రాజు ప్రతిరోజు తెల్లవారుజామున బయటకు వెళ్ళడం గమనించి విద్యాపతి తన భార్యను ఆ రహస్యం గురించి అడిగి తెలుసుకుంటాడు. తన తండ్రి పర్వతంలోని ఒక గుహలో ఉన్న నీలమాధవుని పూజించడానికి వెళ్తాడని ఆమె చెప్పింది. విద్యాపతి లలితను తన తండ్రిని ప్రభు వద్దకు తనను కూడా తీసుకువెళ్ళమని ఒప్పించమని అడుగుతాడు. కానీ విశ్వావసు అంగీకరించడు. నీలమాధవుని చూసే వరకు విద్యాపతి ఆహారాన్ని నిరాకరిస్తాడు. చివరికి గిరిజన రాజు లొంగిపోయి విద్యాపతిని గుహకు తీసుకుని వెళ్ళటానికి అంగీకరిస్తారు. అయితే మార్గ మధ్యలో కళ్లకు గంతలు కట్టి తీసుకువెళ్తారు. విద్యాపతి యొక్క తెలివైన భార్య లలిత తన భర్త జేబులో కొన్ని ఆవాల గింజలు పోసి ఆ జేబుకు చిన్న రంధ్రం పెడుతుంది. ఆ గుహకు వెళ్లేదాకా ఆ దారి పొడుగునా ఆ ఆవాల గింజలు పడుతూ వెళ్తూ ఉంటాయి. తర్వాత వారు విద్యాపతికి గుహకు వెళ్లే మార్గాన్ని కనుగొనడంలో అవి సహాయపడతాయని వారి ఆలోచన.
చివరికి విద్యాపతి ఇంద్రద్యుమ్నుడి వద్దకు తిరిగి వచ్చి నీలమాధవుడు గురించి వివరంగా జరిగింది చెబుతాడు. ఈ కథ గురించి పూర్తిగా విన్న మహారాజు తమ పూజారులు మరియు విద్యాపతితో కలిసి దేవతను పూజించడానికి ఉత్తరప్రదేశ్కు బయలుదేరతాడు. అయితే అక్కడికి చేరుకున్న రాజు స్వామి అదృశ్యమయ్యాడని మరియు ఆ ప్రాంతం తీర ప్రాంతంలో బంగారు ఇసుకతో కప్పబడి ఉందని, ఆ ఆవాల మొక్కలు కూడా తుఫాన్ లాంటిది వచ్చి కొట్టుకు వెళ్ళిపోయాయని గ్రహిస్తాడు. నిరాశ చెందిన రాజు దిగులుగా ఇంటికి వెళతాడు. ఆ రాత్రి తనకు నిద్ర పట్టదు. వేకుజామున తనకు ఒక చిన్న కల్లాగా వస్తుంది. ఆ కల్లో స్వామి కనిపించి, నేను సముద్రం పైన ఒక చెక్క పైన తేలాడుతూ ఉంటాను, నన్ను తీసుకెళ్లి గుళ్ళో ప్రతిష్ఠించండి అని అదృశ్యమవుతాడు. ఆ రాజు ఆ చెక్కను తీసుకుని వెళ్ళటానికి సముద్రం ఒడ్డుకు వెళతాడు. అక్కడ పరీక్షించి చూడగా ఒక దొంగ తేలుతూ వస్తూ ఉంటుంది. భటులను పిలిపించి దాన్ని తీసుకుని తన అంతఃపురంలో పెడతాడు. ఎంతోమంది శిల్పులను పిలిపించి ఆ దొంగ నుండి విగ్రహాలను తయారు చేయడానికి ప్రయత్నం చేయిస్తాడు. కానీ ఎవరి వల్ల కాలేదు. అంతలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు అంతఃపురంలోనికి చేరుకుంటాడు. మహారాజా, నేను ఈ దొంగను విగ్రహంలాగా మారుస్తాను. అయితే నేను చేస్తున్నప్పుడు గదిలోనికి ఎవరూ ప్రవేశించరాదు. నా పనికి ఎవరూ అంతరాయం కలిగించకూడదు. దానికి నాకు 15 రోజులు గడువివ్వండి అని ఒక షరతు పెడతాడు. దానికి మహారాజు అంగీకరిస్తాడు. అయితే 14 రోజులు శబ్దాలు వస్తూనే ఉంటాయి. కానీ 15వ రోజు మాత్రం ఎటువంటి శబ్దాలు రాకపోవడంతో ఆ వృద్ధ మహర్షి ఆకలితో ఏమైనా చనిపోయి ఉంటాడేమో అనుకుని రాజదంపతులు తలుపులు తెరిపించగా అక్కడ కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. బలరాముడు, కృష్ణుడు, సుభద్రల సగం సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే ఉంటాయి. అక్కడ ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఉండడు. శ్రీకృష్ణుడి విగ్రహంలో మాత్రం ఒక మెటల్ ఆబ్జెక్టు అమర్చి ఉంటుంది. ఇదే బ్రహ్మ పదార్థం. ఇది ఏదో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుడి యొక్క హృదయమే. ఇది మామూలు హృదయం కాదు, సూపర్ పవర్ టెక్నాలజీ కలిగిన ట్రాన్స్మిట్. మనందరం చదువుకున్నాం, stone and metal are good conductors of electricity and wood is bad conductor of electricity. ఈ కారణంతోనే జగన్నాథుడు ఆలయంలోని విగ్రహాలు చెక్కతో తయారు చేశారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి బ్రహ్మను కొత్త విగ్రహాల లోపల ఉంచి పాత వాటిని ఆలయ ప్రాంగణంలో ఖననం చేస్తారు. ఈ వేడుకను నవకళేబరం అని పిలుస్తారు. దీని అర్థం సంస్కృతంలో కొత్త శరీరం అని. దీనికి కారణం ఏమిటంటే ఆ బ్రహ్మ పదార్థం కారణంగా చెక్క విగ్రహాలు మెల్లమెల్లగా పాడైపోతాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే బ్రహ్మ పదార్థాన్ని మార్చే పద్ధతి ఒక ప్రత్యేకం.
ఆ రోజు ఎవరిని లోనికి రానివ్వరు, విద్యుత్తును ఉంచరు. మరియు ఆలయ ప్రధాన పూజారి కళ్లకు గంతలు కట్టి చేతులకు పెద్ద పెద్ద గ్లౌజులు వేసి పంపిస్తారు. చీకటిలో ఆ బ్రహ్మ పదార్థాన్ని పాత విగ్రహం నుండి తొలగించి కొత్త విగ్రహంలోనికి అమరుస్తారు. చరిత్ర నుండి మొదలుకుని ఇప్పటిదాకా ఈ ప్రత్యేకత పనిచేసే పూజారులు చెప్పింది ఏంటంటే, బ్రహ్మ పదార్థం పట్టుకుంటే జీవించి ఉన్న కుందేలును పట్టుకున్నట్టు అనిపిస్తుందట. ఇక్కడ నగ్న సత్యం ఏమిటంటే, ఎవరైనా ఈ బ్రహ్మ పదార్థాన్ని కళ్ళతో చూస్తే అక్కడికక్కడే చనిపోతారట. అందుకోసమే బ్రహ్మ పదార్థాన్ని మారుస్తున్నప్పుడు కళ్ళకు గంతలు కట్టుకుంటారు. ఈ ఆలయంలో ఇంకొక అద్భుతం ఉంది. ఆలయం పైన జెండా ఎప్పుడూ ఎగురుతూనే ఉంటుంది. ఇది గాలి వీచే దిశకు వ్యతిరేకంగా ఎగురుతూ ఉంటుంది. అసలు ఇది ఎలా సాధ్యం? ఈ విషయం గురించి ఇప్పటి వరకు ఎవరూ సరైన సమాధానం తెలుసుకోలేకపోయారు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ఈ జెండాను ప్రతిరోజు మారుస్తారు. ఒకరోజు జెండాను మార్చకపోతే ఆలయం 18 సంవత్సరాల పాటు మూతపడిపోతుందట. మరొక ప్రత్యేకత ఏమిటంటే, ప్రతిరోజు 7 మట్టి కుండలను ఒకదానిపై ఒకటి ప్రసాదాన్ని తయారు చేస్తారు. అయితే సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రకారం మొదటి కుండలో ఈ ప్రసాదం ఉడకాలి, కానీ అన్నిటికన్నా చివరి కుండలో ముందు ఉడుకుతుంది. ఆఖరికి మంట పైన ఉన్న కుండ ఉడుకుతుంది, కానీ అన్ని కుండలు సమానంగా ఉడకటం ఈ స్వామివారి యొక్క ప్రత్యేకత. ఈ రహస్యాలన్నీ ఇప్పటికీ రహస్యాలుగానే ఉండిపోయాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంతగా అభివృద్ధి చెందిన ఈ నవయుగంలో కూడా ఈ రహస్యాలను ఛేదించడం ఏ సైంటిస్ట్ వల్ల కాలేదు. వీటికి ముగింపు చూడలేదు. ఇంకొక అద్భుతం ఏమిటంటే, స్వామివారి ఆలయం పైన, బిల్డింగ్స్ పైన డ్రోన్లు కానీ ఫ్లైట్స్ కానీ ఇప్పటివరకు అనుమతి లేదు. కానీ పక్షులను ఎవరూ ఆపలేం కదా. కానీ ఈ దేవాలయం పైన పక్షులు కూడా రావు, ఒక పక్షి కూడా కనపడదు. ఇంకొక అద్భుతం ఏమిటంటే, గాలిగోపురం నీడ కూడా భూమిని తాకదు. గోపురం పైన ఉన్న సుదర్శన చక్రం మనం ఎటు తిరిగితే అటు ఆ దిక్కు తిరుగుతూ ఉన్నట్లే మనకు కనిపిస్తుంది. ఈ రహస్యాలకు కూడా మన శాస్త్రవేత్తలు సమాధానాలు ఈ రోజుకి కనుక్కోలేకపోయారు. జగన్నాథుడు పూర్తి జగత్తుకి ఆపద్బాంధవుడు. అందుకే ఆయన దర్శించుకోవటానికి లక్షలాది మంది భక్తులు ప్రతిరోజు ఇక్కడికి వస్తూనే ఉంటారు. కానీ ఈ ఆలయం హిందువులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది, వేరే మతాల వారికి ఉండదు.
మీరు కానీ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. నన్ను ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching.